ఎల్లిపాయలు పొట్టు ఈజీగా రావాలంటే ఇట్లా మంచిగా నూనె రాసుకొని ఒక గంట సేపు ఎండలో పెట్టుకొని మంచిగా ఇట్లాంటి సంచిలో పోసుకొని ఇట్లా కొడితే పొట్టు మంచిగా వస్తుంది, తొందర అయిపోతుంది. కలపాలి నూనె అన్నిటికీ అంటే తట్టు అన్నిటికీ అంటే తట్టు మంచిగా రాయాలి. రాసి ఎండలో పెట్టాలి మంచిగా. ఎండబెట్టిన గంట తర్వాత ఈ సంచిలో పోసుకొని ఇట్లా ఇట్లా పోసుకొని సంచిలో పోసుకొని ఇట్లా మెల్లమెల్లగా కొట్టాలి. గట్టిగా కొడితే ఎల్లిపాయలు రసం అంతా బయటకు వస్తుంది. ఇట్లా ఇట్లా మెల్లమెల్లగా కొడితే పొట్టు అంతా మెల్లమెల్లగా మంచిగా ఊడిపోతుంది. ఇట్లా కొట్టుకోవాలి కొట్టుకోవాలి. సంచి లేకపోతే ఏదైనా క్లాత్ ఉంటుంది చూడు, క్లాత్లో పోసుకొని ఇట్లా కొట్టాలి. ఇట్లా కొట్టు. సంచి ఇట్లా ఓపెన్ చేసి పోయిందా పోలేదా ఇట్లా పొట్టు అని చూసుకోవాలి. ఎక్కువ పోతే సాట్లో పోసుకొని చెరుక్కోవాలి. పోకపోతే మళ్ళీ 2-3 దెబ్బలు వేసి సాట్లో పోసుకొని ఏరుకోవాలి.